మధ్యవర్తిత్వం దేశం కోసం అవగాహన ర్యాలీ ప్రారంభించిన జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం దేశం కోసం అవగాహన ర్యాలీ పట్టణ పురవీధులలో జూనియర్ సివిల్ జడ్జి విష్ణువర్మ ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణ పురవీధులలో పోలీసులు, సిబ్బంది, న్యాయ సేవా అధికారులు, మీడియేటర్లతో కేసులను పరిష్కరించుకోండి అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సివిల్ జడ్జ్ ఆదేశాల మేరకు ఈ ర్యాలీ నిర్వహించడమైనది అని జూనియర్ సివిల్ జడ్జి విష్ణువర్మ మాట్లాడడమైనది. ఈ కార్యక్రమంలో సిఐ ఏవి రమణ మాట్లాడుతూ, పూర్వం కాలంలో మధ్యవర్తులే కేసులు పరిష్కారం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మధ్యవర్తుల ద్వారా పరిష్కారం చేసుకోవాలని మాట్లాడామని, ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, సిఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు, గోపి సిబ్బంది, న్యాయవాద సిబ్బంది కోటేశ్వరరావు, రాంప్రసాద్, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు పోయి జడ్జెస్ పైన ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఇది చిన్న కోర్టులకే కాదు, సుప్రీంకోర్టులో కూడా చూశారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 33 జడ్జిలు ఉన్నారు. అక్కడ పెండెన్సీ వచ్చేసి ల్యాక్స్లో ఉంది. సో 33 జడ్జిలు 1 లక్ష కేసుల్ని పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టుల్లో, డిస్ట్రిక్ట్ కోర్టుల్లో చూశారంటే కేసెస్ ల్యాక్సెస్లో ఉంది. మన నెల్లూరు డిస్ట్రిక్ట్లో చూసుకున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం 2 లక్షలు 3 లక్షల కేసులు ఉంది. కానీ జడ్జి సంఖ్య చూస్తే చాలా తక్కువగా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ పరిగణలో తీసుకొని ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేదాన్ని అడ్వకేట్లు కానీ లోకల్ జడ్జెస్ కానీ అందరిని కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. దాన్ని మనం ఇప్పుడు కొనియాడుతున్నాం. ఇప్పుడు దీంట్లో చూశారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు అడ్వకేట్స్ కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రంలో ఎల్లప్పుడూ ఈ మీడియేటర్స్ ఉంటారు. ఈ సమస్యలు లిటిగెంట్స్ ఎప్పుడైనా వాళ్ళు కోర్టులో ఒక పిటిషన్ ఇచ్చి లేదా కోర్టే కూడా సొంతంగా ఆ కేసెస్ని మీడియేషన్కి రెఫర్ చేయొచ్చు. మీడియేటర్ వాళ్ళతో మాట్లాడతారు. అక్కడ చెప్పబడిన రెండు పక్షాల్లో వాళ్ళు చెప్పిన మీడియేటర్ చెప్పిన ఏ విషయం కానీ సీక్రెట్గా పెట్టుకోబడుతుంది. అది దాన్ని కోర్టులో కేసు నడిపేటప్పుడు దాన్ని దృష్టిలో తీసుకురారు. అది ఎల్లప్పుడూ కూడా సీక్రెట్గా నిలిచిపోతుంది. కేసు పరిష్కరించారా లేదన్న విషయం మాత్రమే, ఒకవేళ పరిష్కరించి ఇద్దరు పార్టీలు ఒక అగ్రిమెంట్కి వచ్చారంటే వాటిని మాత్రం రాసుకొని కోర్టుకి పంపించడం జరుగుతుంది. కేసు కోర్టులో తొందరగా పరిష్కారం చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గాన్ని ఎంచుకొని మీడియేషన్ను ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీడియేషన్ తీసుకెళ్లి వాళ్ళ కేసెస్ని పరిష్కరించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఈ మీడియేషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఇది పురాతన కాలంలో రచ్చబండ అనే ఒక గ్రామంలో, ప్రతి గ్రామంలో రచ్చబండ అనేటువంటి ఒక వేదిక ఉండేది. ప్రతి చిన్న విషయాలకు కూడా, ఏ రకమైనటువంటి విషయాలకు కూడా పోలీస్ స్టేషన్కి, కోర్టుల దాకా వెళ్ళేవాళ్ళు కాదు అప్పట్లో. వాళ్ళందరికీ కూడా ఆ రచ్చబండలో ఆ గ్రామ పెద్దలు నలుగురు ఆడ కూర్చొని ఇరువైపులా ఉన్నటువంటి వారిని ఆ సమస్యని తెలుసుకొని ఆ సమస్యని అక్కడికక్కడే పరిష్కారం చేసేవాళ్ళు. అదే రచ్చబండ కార్యక్రమం అన్నమాట, చర్చా వేదిక. అక్కడ పరిష్కారం అనేది జరుగుతూ ఉండేది. అంటే కోర్టుల్లో జరిగేటువంటి పరిష్కారాలన్నీ కూడా రచ్చబండ ఏరియాలో జరుగుతూ ఉండేవి అనమాట. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేది, కేసులు అనేది నమోదయ్యేవి కాదు, కోర్టుల్లో కూడా చాలా తక్కువగా ఉండేవి కేసులు. కానీ రాను రాను జనం పెరిగిపోయినారు, అలాగే వాళ్ళల్లో వివాదాలు కూడా పెరిగిపోయినాయి, స్వార్థం పెరిగిపోయింది, ఇగోలు ఎక్కువైపోయినాయి. పక్క నుంచి అదే గ్రామంలో అదే కమ్యూనిటీలో పక్కన వాడు వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెడితే ఆ రకమైనటువంటి చూసి ఆనందించేటువంటి మనస్తత్వం పెరిగిపోయింది. అందువల్ల అది అర్థం చేసుకొని వాళ్ళకి చిన్నగా ఏదో ఒకటి వాళ్ళ మధ్య రేకెత్తిస్తే ఆ అన్నదమ్ములు, సొంతం అన్నదమ్ములు, సొంతం అక్క చెల్లెళ్ళు, సొంతం మామ అల్లుళ్ళు, అట్లా భార్య భర్తలు, వీళ్ళ మధ్యలో వివాదాలు పెరిగి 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 అవి కొట్లాడదాకొచ్చి పరిష్కారం చేసుకోని విధంగా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ దాకా రావటం, పోలీస్ స్టేషన్ నుంచి మేము కోర్టుకి సబ్మిట్ చేయటం, కోర్టుల్లో సంవత్సరాల పాటు వాళ్ళు తిరగటం, ఈ పరిష్కారం కాకుండా ఒక కేసుకి మరో కేసు, ఒక కేసుకి మరో కేసు, అట్లా వాళ్ళు పరిష్కారం చేసుకోకుండా కేసుల మీద కేసులు, ఒక్కొక్కళ్ళు 4-5 కేసులు పెట్టుకొని కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, విలువైనటువంటి కాలాన్ని అలాగే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా వాళ్ళు అలసిపోతా ఉన్నారు. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే రాజీ మార్గం రాజమార్గం. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదన్నా కేసులు అయితే అది పోలీస్ స్టేషన్ కోర్టు చుట్టూ పోయితే వాళ్ళకి నిద్ర పట్టదు, అదే ఆలోచనలో ఉంటారు. అలాగే ఉండేసి మానసికంగాను శారీరకంగాను అలసిపోతారు, ఆర్థికంగా కూడా నష్టపోతారు. దానివల్ల లేనిపోయిన వాళ్ళకి దీర్ఘకాలిక సమస్యలు ఉత్పన్నమవుతాయి. దానివల్ల ఏ రకమైన మనశ్శాంతిగా నిద్రపోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే మీరు మధ్యవర్తిత్వాన్ని ఎంచుకోండి, పరిష్కారం చేసుకోండి, ప్రశాంతంగా జీవనం సాగించాలా, ఏ రకమైన వివాదాలు లేకుండా మీరంతా మనశ్శాంతిగా ఉండాలని చెప్పేసి.